మా కళా సంఘాల పక్షాన నిర్వహణ కమిటీ తరఫున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ముందుగా ఏ పీడిత ప్రజల విముక్తి కోసమైతే ఎంతో మంది సాంస్కృతిక అమరులు తమ ప్రాణాల్ని ధారపోశారో ఆ సాంస్కృతిక అమరులందరికీ ఒక్క నిమిషం మౌనం పాటించి కార్యక్రమాన్ని ముగి అందరూ లేచి నిలబడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విహరించే కళలను ప్రజాపరం చేసిన ఓ ఓ గరికపాటి రాజారావు, ఓ గరికపాటి రాజారావు, అందుకోండి మా విప్లవ జోహార్లు, మీరందుకోండి మా విప్లవ జోహార్లు. ఓ అమర కళావేత్తలారా, ఓ సమర రంగ నేతలారా, అందుకోండి మా విప్లవ జోహార్లు, మీరందుకోండి మా విప్లవ జోహార్లు. ఓ అమర కళావేత్తలారా, సమర రంగ నేతలారా. ఆ సాంస్కృతిక అమరులకి జోహార్లు అర్పించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. తొమ్మిది గంటల వరకు సభ కొనసాగుతుంది. మాటలతోటే మిమ్మల్ని కూర్చోబెట్టాం, పాటలతోటి డాన్సులతోటి కూడా ఈ సభాంతరం సభ జరిగేంత వరకు మధ్య మధ్యలో పాటలు డాన్సులు కూడా ఉంటాయి కనుక దయచేసి సభను జయప్రదం చేయవలసిందిగా, సభ అయిపోయేంత వరకు నిశ్శబ్దంగా ఉండవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు గరికపాటి రాజారావు అరవై ఒకటి రోజు అరవై ఒక్క సంవత్సరాలు అయింది చనిపోయి. ఎందుకు గరికపాటి రాజారావుని ఇప్పుడెందుకు తలుసుకోవాలి? అసలు గరికపాటి రాజారావు ఏం చేశాడు? ఇంతమంది కళాకారులు, కళా సంఘాలు, ఇంతమంది అందరన్నా, అదేవిధంగా కళ్యాణరావు గారు, ఈశ్వరరావు గారు, ఇంకా శాంతారావు అన్న, వీళ్ళంతా ప్రజానాట్య మండలి, ప్రజాకళా మండలి, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య ఎందుకు ఈ సభని నిర్వహిస్తా ఉంది? ఈరోజు ప్రజలంతా సామ్రాజ్యవాద దోపిడీ సంస్కృతిలో కొట్టుకుపోతున్న ఈ సందర్భంలో గరికపాటి రాజారావు మళ్ళీ తెర మీదకి రావాల్సి వచ్చింది. ఆనాడు బ్రిటిషు పాలకులు, జమీందారులు ఈ దేశ ప్రజల్ని హింసిస్తూ ఉంటే భూమి, భుక్తి, విముక్తి కోసం సాంస్కృతికోద్యమ సమరభేరి మోగించి మొట్టమొదలుగా సాంస్కృతికోద్యమాన్ని ప్రారంభించాడు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఐదేళ్ళు గడిచిపోతున్నా ఈ దేశ ప్రజలకి ఎక్కడ స్వాతంత్రం వచ్చింది? ఎక్కడ స్వాతంత్రం వచ్చింది? కళ్యాణరావు సార్ అంటారు, మా అయ్య అలితే వాడయ్య రాశాడు, అల్లినోడు అంటరానోడయ్యాడు, రాసినోడు రాజై కూర్చున్నాడు. అబద్ధాలు మాట్లాడినోడు అసెంబ్లీలో అడుగుపెట్టి మన మీద అధికార జులుం చేస్తా ఉంటే నిజం మాట్లాడినోడు నిర్బంధాల కొలిమిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఎక్కడ స్వాతంత్రం? ఎందుకు ఈ పరిస్థితి దేశంలో? ఎందుకు ప్రజలు గమనించలేకపోతున్నారు? ఆ ప్రజల వెన్ను తట్టి లేపడం కోసం, ఆ ప్రజల చైతన్యం కోసం మళ్ళీ మరొక్కసారి మరో స్వతంత్ర ఉద్యమం కొనసాగాల్సిన దుస్థితి ఈరోజు వచ్చింది. అందుకనే మరొక సాంస్కృతికోద్యమం, ఐక్య సాంస్కృతికోద్యమం కొనసాగాల్సిన అవసరం ఎంతైనా ఉందని కళా సంఘాలుగా మేము అభిప్రాయపడతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి కానీ, ప్రజానాట్య మండలి కానీ, అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య కానీ, ప్రజాకళా మండలి కానీ అందరం కలిసి, పార్టీలు కలుస్తాయో కలవో మాకు తెలియదు, కళా సంఘాలు మొత్తం ఏకమై ముక్త కంఠంతో ఈ దేశ పీడిత ప్రజల చైతన్యాన్ని రగిల్చడానికి సిద్ధమవుదాం అనని ఇక్కడే ఇక్కడే ఆరంభిస్తా ఉన్నాం. ఈ ప్రారంభం మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంఘాలన్నీ ఐక్యం కావాలని కోరుకుంటా ఉన్నాం. దానికి నాంది పలకడానికి సిద్ధమవుతా ఉన్నాం. అందుకనే మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందుకనే ఏదో ఏ రోజైతే ఈ దేశంలో సాంస్కృతికోద్యమం, గరికపాటి రాజారావు గారు అంటారు, దేశ రక్షణకు సైనికుడు ఎంత ముఖ్యమో దేశ ప్రజల చైతన్యం కోసం కళాకారులు అంత ముఖ్యం అంటాడు. అందుకని ఈ దేశం ఆపదలో పడింది, ఈ దేశం ప్రమాదంలో పడింది, కార్పొరేట్ కంపెనీల వలలో చిక్కింది, కార్పొరేట్ కంపెనీలకు అమ్ముడుపోయిన పాలకుల పాలన కింద బతుకుతా ఉన్నాం. ఈ బతుకులు మనకొద్దు. మనిషిని మనిషిగా గౌరవించే బతుకు కావాలి, మానవ విలువలు ఉన్నటువంటి బతుకులు కావాలి. ఈ దేశంలో పితృస్వామ్య సమాజం కాకుండా సమ సమాజం రావాలి. స్త్రీ పురుషులు సమానం అనేటువంటి లక్ష్యంతో మానవ విలువలు కలిగినటువంటి ఒక మంచి సమాజాన్ని కోరుకోవాలి. ఆ సమాజం కోసం మనం సన్నద్ధం కావాలి అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాం. ఈ కార్యక్రమాన్ని మీరు ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మీ దగ్గరికే మీకే అప్లై చేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం మిత్రులారా. ఇప్పుడు ముందుగా జాలన్న అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య జాలన్న మిమ్మల్ని ఉద్దేశించి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.